ఎస్ఆర్ షాపింగ్ మాల్ తో సంక్రాంతి లక్ష్మి మీ ఇంటికి. పండగ కళ సరికొత్త కలెక్షన్స్ మీకోసం. ఎస్ఆర్ షాపింగ్ మాల్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
బాక్సాఫీస్ దగ్గర బాస్ దిగితే లెక్కలు ఎలా ఉంటాయో మరొకసారి రుజువైంది. ఇన్నాళ్ళు వాల్తేరు వీరయ్య రికార్డులే గొప్ప అనుకున్నాం, కానీ ఇప్పుడు మన శంకర వరప్రసాద్ గారు ఆ లెక్కలన్నిటిని కూడా మార్చేస్తున్నారు. కేవలం నాలుగు రోజులు, నాలుగే నాలుగు రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా నూట తొంభై కోట్ల రూపాయల గ్రాస్ వసూళ్లను కొల్లగొట్టింది మెగా మూవీ. ఇది మామూలు విషయం కాదు. ఒక సంక్రాంతి పండగకి రెండు భారీ సినిమాలు పోటీ పడుతున్నా కూడా మెగాస్టార్ తన మార్కు చూపించారు. ముఖ్యంగా దర్శకుడు అనిల్ రావిపూడి ఈ సినిమాతో మెగాస్టార్లోని ఆ పాత వింటేజ్ కామెడీ టైమింగ్ని బయటకు తీశారు. చిరంజీవి, నయనతార మధ్య వచ్చే సీన్స్, అలాగే మన విక్టరీ వెంకటేష్ గారి క్యామియో వెరసి థియేటర్లలో నవ్వుల పువ్వులు పూయిస్తూనే కలెక్షన్ల వర్షం కురిపిస్తున్నాయి. ట్రేడ్ వర్గాల సమాచారం ప్రకారం నైజాం, సీడెడ్, ఆంధ్ర అనే తేడా లేకుండా అన్ని ఏరియాలలోనూ బ్రేక్ ఈవెన్ దిశగా సినిమా దూసుకువెళుతుంది. ఓవర్సీస్లో అయితే ప్రీమియర్స్ నుంచే మిలియన్ డాలర్ల మార్కు దాటేసింది. ఇక సినిమా చూసిన ప్రతి ఒక్కరు చెబుతున్న మాట ఒకటే, చాలా రోజుల తర్వాత మా పాత చిరంజీవి గారిని చూసాం అని. డాన్సులో గ్రేస్ తగ్గలేదు, డైలాగ్లో బేస్ తగ్గలేదు. నాలుగు రోజులలో నూట తొంభై కోట్లు అంటే ఫస్ట్ వీక్ పూర్తయ్యేసరికి ఈ సినిమా రెండు వందల యాభై నుంచి మూడు వందల కోట్ల క్లబ్లో చేరడం ఖాయం అనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, ఇది సంగతి. బాక్సాఫీస్ దగ్గర పూనకాలు తెప్పిస్తున్న మన శంకర వరప్రసాద్ గారు సినిమాని మీలో ఎంతమంది చూశారు? మీకు ఈ సినిమాలో ఏ సీన్ బాగా నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.